వైకుంఠ ఏకాదశి వ్రతం. వైకుంఠ ఏకాదశి నాడు ఈ ఏడు నియమాలను ఆచరిస్తే పుణ్యం. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజున స్తుతించే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది. ఈ పుణ్యదినాన వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారం తెరిచి ఉంచుతారు. క్షీరసాగర మథనం జరిగి హాలాహలం అమృతం ఉద్భవించింది ఈ రోజునే. అందుకే ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించి లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుని షోడశోపచార పూజ చేసి నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చేస్తే పుణ్యం దక్కుతుందని ప్రగాఢ విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. ద్వాదశి రోజున అతిథి లేకుండా భుజించరాదు. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారు పాప విముక్తులవుతారని పురాణ వచనం. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదమే గాక ఏకాదశి రోజు చేసే ఆధ్యాత్మిక సాధనకు శరీరం పూర్తిగా సహకరించేందుకు ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసమే ఒక దివ్యాస్త్రం. ఉపవాసం అంటే కేవలం నిరాహారం మాత్రమే కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. దైవానికి దగ్గర అవ్వాలన్నదే ఉపవాసం పరమార్థం. వైకుంఠ ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాలు తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణ వచనం. ముర అంటే తామసిక గుణాలకు, అరిషడ్ వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధినిచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఒకరోజు భోజనం చేయకుండా తర్వాత రోజు చేయడం వల్ల జిహ్వకు భోజనం రుచి తెలుస్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తే మంచిదని చెప్తారు. పూజ, జపం, ధ్యానం లేదా ఉపవాసం మొదలైన సాధనాల ద్వారా మాధవుడిపై మనసుని లగ్నం చేయాలి. ఏకాదశి వ్రతంలో ఏడు నియమాలున్నాయి. అవేంటంటే, దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. ఏకాదశి రోజున రోజంతా ఉపవాసం ఉండాలి. ఆ రోజున అబద్ధం ఆడకూడదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ముక్కోటి ఏకాదశి రోజు రాత్రంతా జాగరణ చేయాలి. అన్నదానం చేయాలి. ఈ ఏడు వ్రత నియమాలు. ద్వాదశి రోజున మళ్ళీ భగవదారాధన ముగించుకొని పారణ చేసి బ్రాహ్మణాదులను దక్షిణ తాంబూలాదులతో సత్కరించాలి. ఉపవాసం చేయలేని వారు నెయ్యి, నీరు, పాలు, నువ్వులు, పండ్లు మొదలైన పదార్థాలు తిని ఉండవచ్చు. ముక్కోట ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామ స్మరణం, పురాణ శ్రవణం, గోసేవ, శక్తిని అనుసరించి చేసే దాన ధర్మాలు మోక్షప్రాప్తిని కలిగిస్తాయి. ఇవన్నీ చేసే అవకాశం లేకపోయినా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. విష్ణువు ఉండే గుహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయమని శాస్త్ర నిర్ణయం. ఉపనిషత్తులు చెప్పినట్లుగా ప్రతి మానవ హృదయ గుహలోనూ జీవుడనే దేవుడిగా పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. అంత దగ్గరలో ఉన్న పరమాత్మను సేవించేందుకు ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించాలి. ఉపవాసం ద్వారా పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు మొత్తం పదకొండు ఇంద్రియాలను నిగ్రహంతో ఉంచుకుని పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనాల ద్వారా ఆరాధించాలని భావం. పదకొండు ఇంద్రియాల ద్వారా పాపాలు చేస్తారు మానవులు. ఆ పదకొండే అజ్ఞానానికి స్థానం. అందుకే ఈ స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుడు జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి అనే సాధనాశక్తి మాత్రమే అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుడిని జ్ఞానప్రదాయని అయిన ఏకాదశి అనే సాధనాశక్తి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించిన వారు జ్ఞానవంతులు అవుతారని చెప్తారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి.
ఈ వీడియో.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.